దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు ఎల్లవేళలా కలుగునుగాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త పదమూడవ అధ్యాయం. యేసు ప్రభు శిష్యులతో పాటు యెరూషలేముకు వచ్చారు. దేవాలయము దగ్గర ఉండి బోధ చేసి ఆ తర్వాత వెళుతూ ఉన్నారు. ఆయన వెళుతున్న సమయంలో ఆ దేవాలయపు యొక్క కట్టడను వివరిస్తున్నారు. ఎంత అద్భుతంగా కట్టడం జరిగిందో, ఒక రాయి మీద రాయి పెట్టి ఎంత సుందరంగా దాన్ని పొదిగించారో, అమర్చారో అని శిష్యులు ఆ దేవాలయపు కట్టడ అందాన్ని, సౌందర్యాన్ని వివరిస్తున్నారు. మనుషులు ఎప్పుడు కూడా వారు చేసిన క్రియలను గూర్చి మాట్లాడుతూ వాటిని పొగుడుతూ గొప్పని చెప్పుకుంటుంటారు. బ్రహ్మాండమైన పనులు అని బాగా చెప్పుకుంటారు. ఏం అద్భుతమైన కట్టడాలని ఈ భూ సంబంధమైన కట్టడాల గురించి వివరిస్తూ ఉంటారు. దుబాయ్లో బుర్జ్ ఖలీఫా ఒక అద్భుతమైనటువంటి కట్టడం అని బుర్జ్ ఖలీఫా గురించి చెప్తున్నారు. అంత మాత్రమే కాదు, దాదాపు యాభై అరవై సంవత్సరాలు అయిందట దుబాయ్ ప్రారంభించబడి. అప్పటి వరకు పేదగా, బాగా దరిద్రపు స్థితిలో ఉండేది. అయితే అప్పటి నుంచి చమురు అనేది చూచి అప్పటి నుంచి దానిని అమ్మకాన్ని పెట్టుకొని ధనాన్ని సంపాదిస్తూ ఈరోజు ప్రపంచంలో నేను ఒక మహారాజుని అన్నంత ఉన్నత స్థానానికి వెళ్ళిపోయింది. కేవలం ఒక యాభై అరవై సంవత్సరాల వ్యవధిలోనే దానికి కలిగిన సౌందర్యం, ఉన్నతమైనటువంటి భవంతులు, మెరిసేటువంటి కాంతులు, చాలా సుందరంగా ప్రపంచంలో ఉన్నటువంటి వారు అనేక మంది ధనవంతులు దుబాయ్ వెళ్ళి విలాసవంతమైనటువంటి పరిస్థితులను కలిగి అవన్నీ చూసి వస్తున్నారట. మనుషుల యొక్క కట్టడాలను వివరించడంలో మనుషులకే చాటి, దాన్ని ఎక్కువ చెప్పుకుంటూ ఉంటారు. వీళ్ళు కూడా ఆ ఆ స్వభావంతోనే మాట్లాడుతున్నారు.
అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటున్నారంటే, ఎప్పుడైతే ఆ మాట చెప్పారో, మీరు ఈ కట్టడాన్ని చూస్తున్నారే, అది ఒకదాని మీద ఒక రాయి పెట్టబడి ఉంది అంటున్నారే, సేమ్ అలాగే ఒక రాయి మీద ఒక రాయి తీసేసి ఏమీ లేకుండా చేసేస్తారు అని ప్రభు తెలియచేశారు. దాని యొక్క సౌందర్యం గురించి మాట్లాడుతూ ఉన్నారే తప్ప పరలోక సౌందర్య పట్టణం గురించిన ఆలోచన ప్రజలకు లేదు. అనేక సార్లు పరలోక రాజ్యం సమీపించుచున్నది, మారు మనసు పొందండి అని చెప్తున్నాడు ఆయన. దాని మీద ఆలోచన లేదు, కూడా తిరుగుతున్నారు. కానీ సామాన్యమైనటువంటి కట్టడల మీద వారి ఆలోచనలు ఉన్నాయి. క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో శత్రువులు వచ్చారు. రాయికి రాయికి మధ్యలో బంగారం పెట్టి కట్టబడింది అనే ఒక వదంతి కారణంగా ప్రతి రాయిని ప్రతి రాయిని ప్రతి రాయిని భద్రంగా ఆ దేవాలయాన్ని మొత్తం ఒలిసేశారట. అంత నీట్గా, ఒకసారి కూలగొట్టలేదు. దేవుని మాట ఎప్పుడు కూడా తూచా తప్పకుండా జరిగిపోద్ది. అది వాస్తవమైన విషయం. ఆ తర్వాత ఒలివ కొండకు వెళ్ళారు పేతురు, యాకోబు, యోహాను. ఈ సమయంలో ఆంద్రే కూడా ఉన్నాడు. లేకపోతే ఎప్పుడు పేతురు, యోహాను, యాకోబులు మాత్రమే ఉండేవాళ్ళు. అసలు ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి? దేవాలయం ఏదో అంటున్నావు, ఇక ఏదో నీ రాకడ గురించి అనేది ఏదో చెప్తున్నావు, అనేక సార్లు మాట్లాడుతున్నావయ్యా, ఏంటి మాకు తెలియటం లేదు, మాకు దాని గురించి కొంచెం వివరించండి అని అడుగుతున్నారు. మిగతా వాళ్ళకి బాధ లేదు, మిగతా వాళ్ళు ఇలాంటివి పట్టించుకోలేదు. వాళ్ళు ఎప్పుడు వెళ్ళామా, ఆయన చెప్పిన మాటల ప్రకారం చేసామా, కూడా ఉన్నామా, పరిచర్యలు పాల్గొన్నామా అనుకుంటున్నారు తప్ప ఆయన రాకడ గురించిన వివరాలు వారికి అంత పట్టినట్టు ఎప్పుడూ కనపడలేదు. ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మిమ్మల్ని ఎవ్వరు కూడా మోసం చేయకుండా జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. అంటే ఇవి జరగబోయే కాలము ఎలాగవుతుందనంటే మోసపోతారు, అనేకులు నా పేరట వస్తారు, చివరికి నేనే ఆయన్ని అని చెప్తారు. మీరు యుద్ధాల గురించి, యుద్ధ సమాచారాల గురించి వింటారు, అయితే కలవరపడకండి, అవి జరగాల్సి ఉంది.
అప్పుడు వెంటనే అంతం ఏమి రాదు. జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేపబడాల. భూకంపాలు, కరువులు, భయంకరమైన పరిస్థితులు కలగాలి. అవన్నీ వేదనలకు ప్రారంభంగా ఉంటాయి. మీకు అర్థం చేసుకోవడానికి ఈ మాటలు నేను చెప్తున్నాను అన్నారు ఆయన. యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చి సంఘాన్ని కొనిపోయే సమయం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. దానికి ముందు యుద్ధ సమాచారాలు వింటాము అని. పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం అవ్వాలి, కేఏ పాల్ ప్రయత్నం చేసి ఆపేశాడు అని గడిచిన దినాల్లో మనం విన్నాం. ట్రంప్ కూడా నేనే ఆ ప్రయత్నం చేశానని చెప్పుకోవడం కూడా విన్నాం. యుద్ధ సమాచారాలు వింటున్నాం. రీసెంట్గా ఇజ్రాయెల్కి గాజాకు యుద్ధం పడుతుంది, జరుగుతూనే ఉన్నది. యుద్ధ సమాచారాలు వినబడుతున్నాయి ప్రజలాట. అంత మాత్రమే కాదు, మరి కొంచెం దినాల్లో భయంకరమైన యుద్ధాలు సంభవించటానికై ప్రణాళికలు సంసిద్ధపరుచుకుంటున్నారు అనే సమాచారాలు వస్తున్నాయి. ఇశ్రాయేలు బలమైన దేశంగా, మంచి మారణ ఆయుధాలు కలిగిన దేశంగా ఉంది. కొన్ని దేశాలకు అది సపోర్ట్ చేస్తూ ఉంది, భారతదేశానికి కూడా. కొన్ని దేశాలు కూటమిగా ప్రారంభించబడుతున్నాయి. ఎందుకనంటే రష్యా మీదకు యుద్ధానికి వెళ్ళాలని సిద్ధపడుతున్నారు. ఇలాగున కొన్ని దేశాలు కూటమిగా, ఐక్యతగా తయారవుతున్నాయి. ఇతర దేశాల మీదకి యుద్ధానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు. యుద్ధ సమాచారాలు అయితే ప్రారంభించబడ్డాయి, జరగబోతాయి కూడాను రాబోయే దినాలు. ఎందుకంటే ఇది దైవ లేఖనానుసారమైనది. అప్పుడు మనకు అర్థం అవుతుంది ప్రభు రాకడకు సమయం ఆసన్నమవుతుంది అని. యుద్ధాలు జరగడం వల్ల తినడానికి తిండి లేని పరిస్థితి. నేటి దినాల్లో పాకిస్తాన్కు ఉన్నటువంటి దౌర్భాగ్యం చాలా ఘోరమైనదట. దాదాపుగా కేజీ ఉల్లిపాయలు ఐదు వందల రూపాయలట. అంత ఖరీదు కేజీ ఉల్లిపాయలు. అంత పేదరికంలోకి వెళ్ళిపోయింది పాకిస్తాన్. కారణం యుద్ధ సమాచారమే. ఇలాగున అనేక ప్రాంతాలు కరువు కాబోతున్నాయి.
అందుకని మిమ్మల్ని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు నా నామమున ద్వేషించబడతారు, దూషించబడతారు, పది మందిలో నిలబడవలసిన పరిస్థితులు వస్తాయి. సమాజ మందిరాల్లో మిమ్మల్ని నిలబెడతారు, కొడతారు. అయినా సరే నాకు సాక్షిగా ఉండండి. మీరు నాయకుల ముందు, అధికారుల ముందు, రాజుల ఎదుట కూడా నిల నిలబడాలా. అయితే అందరికీ సువార్త ప్రకటించబడాలా. మరి ఈరోజు చేయాల్సిన పని ఏంటి అని అంటే, దేవుని రాకడకు సిద్ధపడే వారుగా ఖచ్చితంగా సువార్తను ప్రకటించవలసిన వారమై ఉన్నాము. చాలా మంది నాకేమి సంబంధం లేదన్నట్లుగా ఇంట్లో ఉండిపోయి సువార్త భారం లేక, సువార్త గురించిన ఆలోచన లేక, ప్రభు రాకడ రావాలనే ఆరాటం ప్రయత్నం లేక, ఇంకా బాగా మాట్లాడాలి అంటే ప్రభు రాకడ సమీపించుచున్నదనే వాక్య బోధన కూడా లేక, దేవుడు దీవింతాడు, ఆశీర్వదింతాడు, లేవనెత్తుతాడు, అయి మేలు ఈ మేలు ఈ కలుగుతాయి అంటున్నారు. ఈ అమాయకమైనటువంటి ప్రజలు కూడా దానికే ఎగబడుతున్నారు. ప్రభు రాజ్యం స్థాపించబడబోతుంది. ఆయన రాకడకు సమయం ఆసన్నమైపోయింది. ఎత్తబడే సమయంలో మనం ఉన్నాం. ఇంకా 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 తిందాం, తాగుదాం, పడుకుందాం, ఎంజాయ్ చేద్దాం, అయిపోయింది. ఇంకా హృదయాన్ని సిద్ధపరుచుకుని ప్రభు రాకడకు గనుక సంసిద్ధంగా ఉండకపోతే విడవబడిపోతావు. అది బహు ఘోరమైపోతుంది. అందుకని అంతటా సువార్త ప్రకటించబడాలని ప్రభు చెబుతూ ఉంటుండగా అది కూడా పట్టించుకోకుండా క్రైస్తవులే, సేవకులే నిర్లక్ష్యాన్ని కలిగి ఉన్నారు. కొద్ది మంది మాత్రమే ఈ ప్రభు పరిచర్యను సాగిస్తూ అనేక మందికి సువార్తను ప్రకటిస్తున్నారు. ఒక తిరుమలోడు అంటున్నాడు ఈ మధ్య కాలంలో, సువార్త ప్రకటించిన అవసరం పని ఏం లేదు, మనమే సాక్షిగా ఉండాలి మన ఊర్లో అంటున్నాడు. బుర్ర పని చేయట్లేదు వాడికి. వాక్యం ఏం చెప్తుంది? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమంటే ఉన్న ఇంటి దగ్గరంట పరిశుద్ధంగా ఉండి నీతిగా ఉంటానంట, చుట్టుపక్కల వాళ్ళందరికీ మారు మనసు వస్తుందంట. యేసుప్రభు దేవుడు, యేసుప్రభు దేవుడు అని చెప్పవసరం లేదు అంటున్నాడు. అసలు యేసుప్రభువే చెప్పాడు నాయన, బుర్ర పని చేయలేనుడా, వాక్యం ఏమన్నావు, ఏమి చదువుతున్నావు, ఏం బోధించేస్తున్నావు? వాక్యాన్ని తెలియక, వాక్యాన్ని అర్థం చేసుకోక, దైవ మార్గంలో నడవక ఇష్టానుసారమైన బోధలు చేసేస్తున్నారు ఈరోజు. ఎవడు నోటికొచ్చింది వాడు వాగేస్తున్నాడు అంతే.
కానీ ప్రభు వాక్యం ఏం చెప్తుంది? సకల జనులకి సువార్త ప్రకటించమని చెప్పాడా లేదా? అపోస్తల కార్యములు మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో దేవుని ఆత్మ మీ మీదకు వస్తుంది, శక్తి పొందుతారు, మీరు యూదయ, సమరయ, గలిలయ దేశములు అంతటను నాకు సాక్షులై ఉంటారు. సాక్షులంటే ఆయన సువార్త ప్రకటించమని కదా. ఆదిమ సంఘం సువార్త కొరకు చెల్లా చెదిరైపోలేదు. శిష్యులందరూ పలు దేశాలకి వెళ్ళలేదు. సువార్త ప్రకటించవలసిన భారం నా మీద ఉందని పౌలు గారు ప్రకటించటం లేదు. సువార్త చేయకపోగా చేసేవారిని కూడా ప్రోత్సహించలేని బుద్ధిహీనమైన ప్రజలు ఉండడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. కోతకు పనివారు కొదువుగా ఉన్నారు, కోసే పనివారి కొరకు వేడుకోండి అంటున్నాడు ఆయన. కోసే పనివారు ఎవరు? సువార్త ప్రకటించేవారు కాదు. వాక్య విరుద్ధమైన బోధలకి ప్రజలు లొంగుతున్నారు. జాగ్రత్త. చాలా నచ్చుతుంది, ఇల్లు కదలకుండా ఒళ్ళు కదలకుండా ఉండి దేవుని పని జరగాలంటే ఎలా జరుగుతుంది? నువ్వు పనికి వెళ్లకుండా ఇంట్లోకి రూపాయి ఎలాగొస్తుంది? వంట చేయకుండా భోజనం ఎలా తినగలుగుతావు నువ్వు? సువార్త ప్రకటించబడకుండా సంఘం ఎలా కట్టబడుతుంది? సువార్త ప్రకటించబడకుండా మారు మనసు ఎలాగొస్తుంది? అసలు సువార్తే వద్దంటే అసలు యేసుప్రభు ఈ భూమి మీదకి రావాల్సిన పని లేదు కదా. అజ్ఞానులుగా ఉండకండి. దైవ వాక్య ప్రకారంగా ఆయన పని కొరకు కంకణం కట్టుకోగలిగిన ఒక రోషం కలిగినటువంటి వారుగా లేపబడాల. ఆయన సువార్త ధ్యేయం అని భావించాల. ఇది దేవుని వాక్యానుసారమైనది. అనేక పర్యాయాలు ప్రతి నెల ప్రకటిస్తున్న ఈ సువార్తకి మీదట ప్రకటించకూడదు అని అనుకుని పది రోజులు ఇంక నిర్ణయం తీసేసుకుని తర్వాత కూడా మరలా మారు మనసు నేను పొందిన వాడినై ప్రభువా నీ సువార్తని ప్రకటించకుండా ఉండను, మళ్ళీ ఈ నెలలో సువార్త ఖచ్చితంగా ప్రకటిస్తాను అని మరలా సంసిద్ధపరుస్తూనే ఉన్నాను. దేవుని కొరకు ప్రాకులాడుతూనే ఉన్నాను. భారం, శ్రమ, ఇబ్బంది, చిరాకు, చాలా మంది నన్ను ఏదన్నా అనుకుంటుంటారేమో, అయినా పర్వాలేదు, ఎందుకంటే నా నామం నిమిత్తం, సువార్త నిమిత్తం అని ప్రభు చెప్పిన ఆ మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. ఆయన కొరకు ఏదైనా వదులుకోమంటున్నాడు ఆయన. అలా గనుక చేయగలిగితే నూరంతలు ఉంటదట ఈ భూమి మీద, నిత్య జీవం కూడా ఉంటది. నిత్య జీవం వచ్చేటువంటి గొప్ప అవకాశమే ఆయన నామంలో సువార్త ప్రకటించడం కానీ, ఆయన నామం కొరకు ఏదైనా చేయడం కానీ. అంత గొప్ప ధన్యకరమైన సమయాన్ని, అవకాశాన్ని ఎలా పోగొట్టుకోగలుగుతాం? చాలా విషయాలు ప్రభు రాకడ కొరకు ఆయన చెప్తారు. ఏమంటున్నారంటే, నాశనకరమైన ఏ వస్తువు నిలబడుతుంది అన్నాడు. దానియేలు గ్రంథంలో ఆ మాట కనపడుతుంది మనకి. దేవుని ఆలయం పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన ఆలయములో అపవాది అప్పటికే మొత్తం అంతటికి గొప్పగా చెప్పేసుకుని వాడు ఆలయంలో కూర్చుంటాడు. ఇది నాదే, ప్రపంచమంతా నేను ఏలుబడి చేయబోతున్నానని. చదువువాడి విషయాలు గమనించాలని ప్రభు చెప్తున్నారు. ఒకవేళ అలాంటి సంగతే కనుక జరుగుతూ ఉన్నప్పుడు మిద్ది మీద ఉంటే ఇంట్లో నుంచి బయటకి ఏమీ పట్టుకెళ్ళొద్దు. ఒకవేళ బయట ఉండుంటే అక్కడుండేవాడు అక్కడే ఉండండి, ఇక్కడోళ్ళు అక్కడికి, అక్కడోళ్ళు ఇక్కడికి వెళ్ళొద్దు. అయ్యో ఇంటి దగ్గర ఏదో ఉంది అని అనుకుని భావించవద్దు. ఆ దినాల్లో గర్భిణీ స్త్రీలకు పాలు ఇచ్చేవారికి శ్రమ అంటే, ఎందుకంటే వాళ్ళు గర్భవతులుగా ఉంటారు కనుక పరిగెత్తలేరు, పాలిచ్చే పిల్లలతో ఉంటారు కనుక తల్లులు బయటకు పరిగెత్తలేరు, పిల్లలు వదలలేరు. అది చాలా భయంకరమైన శ్రమ దినం. ఒకవేళ చలికాలంలో కనుక అలాంటి ఘోరమైన దుస్థితి జరిగితే చాలా వేదన అయిపోతుందట. కనుక ఆ విషయాలు ఆ రోజున జరగకూడదు, చలికాలంలో ఉండకూడదు అని ప్రార్థన చేయమన్నాడు. దిక్కుమాలిన స్థితి అయిపోబోతుంది అని చెప్తున్నాడు. ఆ దినాలు దేవుడు తన ప్రజలుగా ఎన్నుకోబడిన వారు కొరకునట తక్కువ చేశాడని చెప్తున్నాడు. తక్కువే చేయబడ్డాయట. అయితే యేసు ప్రభు ఎక్కడున్నాడని అక్కడున్నాడని ఎవరైనా చెప్తే నమ్మకండి అంటున్నాడు. ఈ రోజున ప్రపంచంలో ఏడుగురు యేసు ప్రభులు ఉన్నారు. ప్రపంచంలో ఏడుగురు యేసు ప్రభులు ఉన్నారు. యూట్యూబ్లో కానీ చర్చ చేస్తే కొన్ని కొన్ని దేశాల్లో యేసు ప్రభు అని పేరు పెట్టుకొని పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకుని గుడారాలు పెట్టుకొని ప్రజలను ప్రలోభ పెడుతూ లక్షల మందిని వాళ్ళ ఫ్యాన్స్గా, లక్షల మందిని ఫాలోవర్స్గా చేసేసుకున్నారు. చాలా భయంకర. ప్రజలు ఆల్రెడీ మోసపోతున్నారు. వాళ్ళు యేసు ప్రభు అనుకుంటున్నారు. అందుకే ప్రభు చెప్పారు, నా నామమున వస్తారు అని. వచ్చేసారు ఆల్రెడీ. ఏడుగురు ఉన్నారు ప్రజెంట్. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. హైదరాబాద్లో ఒక ఆమె యేసు ప్రభు పట్టేసుకున్నాడని యేసు ప్రభు నేనేనని మొదలెట్టించింది. మరి ఇప్పుడు ఏమైపోయిందో తెలియదు. మరి పరలోకం పోయిందో ఎక్కడికన్నా పోయిందో తెలియదు. కానీ ఆమెకు మూడు వందల మంది సంఘం వెంబడించడం మొదలెట్టిందంటే యేసు ప్రభు నేనేనని. మీకోసం నేను సిలువ వేయబడ్డాను, మీకోసం మరణాన్ని జయించి తిరిగి లేచాను అని మొదలెట్టేసింది ఆవిడ. ఏం చేస్తుందో అర్థం కాలేదు. ప్రజలు తల్లి ఏసయ్యా అంటున్నారు. అయ్యో బాబోయ్, దేవుని వాక్యానికి విరుద్ధమైన సం సంభవాలు జరుగుతుంటే ఆ మాత్రం గ్రహించటం లేదటండి బాబు ప్రజలు. నిజంగా యేసు ప్రభు వచ్చేసారు అనుకుంటున్నారు.
ఏ దురాత్మ పట్టేసి ఉంటుంది, యేసుప్రభు పేరు చెప్పి బతుకుతుంది అది. అంత్యకాలం అని చెబుతూ ఉంటే ఆలకించవేమని ప్రభువు చెప్తున్నాడు, జ్ఞాపకం చేసుకోండి. కాలం సంపూర్ణమైపోతుంది, ప్రభు రాకడకు అతి సమీపంగా ఉన్నాం మనం. ఆయన చెప్పిన ప్రతి కార్యము జరగబోతుంది. అంత్యకాలంలో అబద్ధ ప్రవక్తలు వస్తారు, అబద్ధపు క్రీస్తులు వస్తారు. సాధ్యమైతే ఏర్పాటు చేయబడిన వారిని సైతం మోసపుచ్చటానికి సూచక క్రియలు, మహత్కార్యాలు జరిగించేస్తారట. అలాంటప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ముందే నేను చెప్పాను అంటున్నాడు ఆయన. ఏర్పాటు చేయబడిన వారు సహితము మోసపోతారట. అంటే అలాగ అనిపిస్తుంది అవునని, కానీ ఆయన ముందే చెప్తున్నాడు కదా, వస్తారు అబద్ధం అని వాళ్ళు. ఆయన మధ్యాకాశానికి వస్తారు కానీ భూమి మీదకి రాడు. ఇది గమనించట్లేదు చాలా మంది. శ్రమ తీరిన తర్వాత చీకటి కమ్ముతుంది, సూర్యుడు కమ్ముతాడు, చీకటి అయిపోతాడు, చంద్రుడు కాంతిని కూడా అయిపోతాడు, నక్షత్రాలు రాలిపోతాయి, ఆకాశమండల శక్తులన్నీ కదిలించబడతాయి. అప్పుడు వస్తాడట మనుష్య కుమారుడు, మహాప్రభావంతో మహిమతోను మేఘారూఢుడై ఆయన వస్తాడు. అందరూ చూస్తారు. అప్పుడు దూతలు పంపబడి ఈ భూమి మొదలుకొని ఆ చివరి వరకు కూడా నలుదిక్కుల ఎవరెవరు ఎవరెవరు ప్రభు రాకడ కొరకు సంసిద్ధమై పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి ఎదురు చూస్తున్నారో బుద్ధి కలిగిన వారై వారందరూ కూడా ప్రభు రాకడలో ఎత్తబడబోతున్నారు. అందరూ చూస్తారు ప్రభు రావడం, కానీ ఎత్తబడరు. అప్పుడు ఏడుతారంటే ఎత్తబడలేని గుండెలు బాదుకుని, ప్రభా నేను పాపినయ్యా, ఇలా చేశాను, అలా చేశాను, ఇంకా అలాగైపోయాను, ఇలాగైపోయాను, నమ్మలేదయ్యా, మోసపోయానయ్యా, లోకాన్ని కోరుకున్నానయ్యా అని చూస్తూ గుండెలు బాదుకుని ఎడతారు. సుఖం లేదు. ముందే సిద్ధపడి ఉండకపోతే వ్యర్థం నీ జీవితం. అంజూరపు చెట్టుని చూసినప్పుడు, అవి చిగురించినప్పుడు అర్థమవుతుంది కదా వసంతకాలం వచ్చింది అని. అలాగే ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీరు అర్థం చేసుకోండి, ప్రభు రాకడ సమయము ఆసన్నమైంది అని. అది ఎప్పుడొస్తుందో నాకు తెలియదు, ప్రభు ఎప్పుడు వెళ్ళమంటారో నాకు తెలియదు, తండ్రి అయిన దేవుడు ఎప్పుడు వెళ్ళమంటే అప్పుడు ఆ గడి ఆ సమయం కూడా నాకు తెలియదు, నాకు చెప్పలేదు, కేవలం పరమ తండ్రికి మాత్రమే తెలుసు అని యేసుప్రభు వారు చెప్తున్నాడు. కానీ సూచనలు చెప్పారు, ఇలాగ ఇలాగ ఇలాగా ఉంటది, జాగ్రత్త పడండి అని. మనం జాగ్రత్తగా ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. ఒక యజమానుడు తన పనివారికి అన్నిటినీ బెత్తయించి తన పని మీద బయటికి వెళ్ళి ఎప్పుడొస్తాడు చెప్తాడా? చెప్పడు. వచ్చేటప్పుడు గేటు దగ్గర ఉన్న కాపలాదారుడు రెడీగా ఉండాలా. ఆయన కొరకు ఏమేమి ఎప్పుడు సిద్ధం చేయాలో, ఏ టైంకి వస్తే ఏమి ఇవ్వాలో ఆ పని వారందరికీ తెలిసి ఉండాలా.
చెప్పకుండా వస్తాడు. బయటికి వెళ్ళాడు కదా, వస్తాడు. యజమానుడు కదా, ఇంటి యజమానుడు కనుక ఎప్పుడైనా రావచ్చు. నువ్వు రావద్దనడానికి లేదు. వచ్చేటప్పటికి వాళ్ళందరూ మెలకుగా ఉండాలా. అలా చెప్తున్నాడు ప్రభు, వచ్చేటప్పటికి అందరూ మెలకుగా ఉండండి. నిద్రపోవద్దని కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మెలకు కలిగి ఉండాలి. నిద్రపోయినా సరే, చివరికి శాశ్వత నిద్రపోయినా సరే, నువ్వు సిద్ధపడిన వ్యక్తివైతే ఆ రోజు సమాధులు తెరవబడి మళ్ళీ వెళ్తావు. లేదు బతుకుంటున్నా బతుకుంటుండగానే జరిగితే మహిమ కలిగిన దేహము కలిగి వెళ్తావు. ఏమి ఆనందమైన సమయం ఇది. ప్రభువా త్వరగా రా, ప్రభువా త్వరగా రా అని ఒక ఆనందం. ఈ భూమి మీద బతుకుతున్నాం మనం. అప్పులు, ఇబ్బందులు, భార్య వలన, భర్త వలన, పిల్లల వలన సమస్యలు, ఇవన్నీ ఉంటే ఉండుగాక ఏమి పర్వాలేదు. ఎందుకంటే ప్రభు రాకడ వచ్చేస్తుంది, మనం వెళ్ళిపోబోతున్నాం. ఇవన్నీ బతుకుంటే తీరుద్దాం, బ్రతికి లేకపోతే ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే ఏ గొడవ గొడవ లేదు. అయితే మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, ప్రభు రాకడ కొరకు ఎప్పుడు సిద్ధపడాలి. పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి. చెబుతుంటే వినేవారిగా కాదు, పాటించేవారిగా ఉండండి. ఇంకా చాలా మంది వ్యభిచారంలోనే ఉన్నారు, చాలా మంది దొంగతనాల్లోనే ఉన్నారు, చాలా మంది మోసాల్లోనే ఉన్నారు, చాలా మంది అన్యాయంలోనే ఉన్నారు, చాలా మంది దుర్మార్గంగానే ఉన్నారు, క్షమాపణ లేని వారుగా ఉన్నారు, పశ్చాత్తాపం లేని వారుగా ఉన్నారు, మార్పు చెందని వారుగా ఉన్నారు. విడవబడిపోతే బిడ్డ చాలా ఘోరమంటే విడవబడిపోతే ఆ ఘోరమైన దుస్థితిలోకి వెళ్లకుండా ప్రభు రాకడికి అందరూ సిద్ధం అవ్వాలని మరొకసారి దేవుడి వాక్యం ద్వారా మనల్ని మెలకు పరుస్తున్నాడు. దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ ఆయన రాకడకు పరిపూర్ణమైన సిద్ధపాటు కలిగి అందరము ఉందుము గాక. ఆమేన్.